You're such a whore. Ooh, I need her. When she on me, I don't feel so lonely.
Hi friends, welcome to my channel. ఈరోజు పల్లి చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఫ్రై చేయండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. సిమ్లో ఉంచండి స్టవ్ని. గంటెతో ఇలా మెల్లగా కలబెట్టండి. పల్లీలు అనేవి మాడిపోతాయి. మంచిగా పండుగ వేగేంత వరకు ఉంచండి. పల్లీలు వేగిన తర్వాత పొట్టు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఈ పల్లి చట్నీ అనేది దోశకు కానీ ఇడ్లీకి కానీ చాలా చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి వేయించడానికి ఒక గిన్నెలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేయండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. మనం ముందుగా పల్లి పొట్టు తీసినటువంటి మిక్సీ జార్లోనే ఇవి కూడా వేయండి. తర్వాత పోపు కోసం అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి రెండు మిర్చీలు, కొద్దిగా కరివేపాకు, తగినంత పసుపు వేసి ఉంచండి. తర్వాత ఈ మిక్సీ జార్లో తగినంత ఉప్పు, వాటర్ వేసి మిక్సీ పట్టండి. మెత్తగా పడితే టేస్ట్ అనేది బాగా వస్తుంది. మెత్తగా గ్రైండ్ చేసుకొని వేరే గిన్నెలోకి వేసుకోండి. మనం పోపు చేసుకున్నటువంటి పోపుని ఈ ఈ పల్లి చట్నీలో వేయండి. కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. సింపుల్ పల్లి చట్నీ చాలా చాలా బాగా రెడీ అయిపోయింది. Please like, share, subscribe my channel. Thank you watching.